శ్రోతులందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు నిర్ణయం రచించినవారు ఇలపావులూరి రావు గారు కథ విందాము తెల్లవారుఝామును తాటి చీకటి తెరలను చీల్చుకుంటూ పైకి రావటానికి ప్రయత్నిస్తున్నాడు సూర్యుడు బద్ధకాన్ని వదిలించుకుని నిద్రలేచి తమ తమ పనుల్లో తాము మునిగిపోతున్నారు పల్లె ప్రజలు నెల్లూరు నుండి నరసారావుపేట వెళ్లే సూపర్ డీలక్స్ బస్సు చక్రాయపాలెంలో ఆగదు కానీ నరసారావుపేట వరకు టికెట్ తీసుకుని కండక్టర్ని రిక్వెస్ట్ చేసి బస్సాపించి దిగాడు విద్యాధర్ అచ్చమైన పల్లెపదానికి సంకేతం ఆ ఊరు తూర్పు వైపున భవనాసి చెరువు రెండు వందల ఎకరాలను తన నీరునందిస్తూ సస్యశ్యామలం చేస్తున్నది ఆ కల్పవల్లి పడమర వైపున నది లక్షలాది మందికి తాగటానికి తీయని నీరునందిస్తూ విలాసంగా ప్రవహిస్తూ ఉంటుంది ఆ తల్లి ఆ మీద దిగి దిగగానే స్మృతులు మదిలో మెదిలాయి విద్యాధర్కి ఇరవై సంవత్సరాల క్రితం విద్యాధర్ తండ్రిగారు ఆ గ్రామంలో టీచర్గా పనిచేసేవారు అక్కడే పుట్టి ఏడు సంవత్సరాలు పెరిగాడు విద్యాధర్ అప్పుడు విద్యాధర్ వాళ్ళుండే ఇంటి పక్కనే ఉండేది మీనాక్షి మీనాక్షికి పదిహేడు సంవత్సరాలుంటాయి తాను ఆమెను అక్కయ్య అని పిలిచేవాడు మీనాక్షి భర్త సింహాచలం పెద్ద తాగుబోతు చిన్న హోటల్ నడుపుతూ మీనాక్షి సంపాదించే రెండో మూడో మీనాక్షిని చావుగొట్టి తీసుకెళ్లి తాగొచ్చేవాడు వచ్చిన తర్వాత మరలా ఏదో ఒక వంక పెట్టుకుని మరలా కొట్టేవాడు పరులు ఎవరి ముందు తన బాధను వెల్లడించేది కాదు మీనాక్షి విద్యాధర్ను ఎంతో ప్రేమగా చూసేది రోజు తినడానికి ఏమైనా పెడుతూ ఉండేది మీనాక్షి కూతురు ప్రమిదను తాను ఎత్తుకుని ఆడించేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నారు రెండేళ్ల అవతల శేషాచలం మాస్టర్ గారుండేవారు ఆయన స్కూల్ హెడ్మాస్టరు ఆ ఊరివాడే బాగా కలిగినవాడు ఊరు మొత్తంలో వారిదొక్కరిల్లే పెద్ద ఇల్లు అని చెప్పుకోదగినది తాత ముత్తాతలు బాగా సంపాదించారు వారు సంపాదించిన దాన్ని తన తెలివితేటలు ఉపయోగించి నాలుగింతలు చేశాడాయన పైగా హెడ్మాస్టర్ కావడంతో ఆయనకు మంచి గౌరవ మర్యాదలు లభించేవి ఆయనకు ఒక కూతురుండేది పేరు కిరణ్మయ్ విద్యాధర్ క్లాస్మేట్ కలిగిన వాళ్లమ్మాయి కావడంతో ఎంతో ఆరోగ్యంగా పుష్టిగా ఉండేది ఆ వయసులోనే ఆమెంటే విద్యాధర్కు ప్రత్యేక అభిమానం ఉండేది ఇప్పుడు ఆమె బాగా ఎదిగి మగవారి గుండెల్లో గుబులు రేపుతూ ఉండవచ్చు ఆమె సౌందర్య శిఖలు మరింత శోభాయమానమై ఎంతటి పురుషుణ్ణైనా పాదాక్రాంతుణ్ణి చేసుకునే హోయలు చిలికిస్తూ ఉండవచ్చు ఎంతవరకు చదివిందో ఇప్పుడు ఏం చేస్తున్నదో ఊరు ఏమి మారలేదు ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉన్నదో ఇప్పుడు అలాగే ఉన్నది అవును మరి పల్లెల అభివృద్ధి పట్ల ఉపన్యాసాలు దంచేవారే కాని ఆచరించేవారు ఎవరున్నారు ఇన్షర్ట్ వేసుకుని కొత్తగా దిగిన వారు ఎవరబ్బా అని కొందరు ఆశ్చర్యంగా చూడసాగారు ఎవరైనా ఆఫీసరేమో అని కొంతమంది అనుకుంటూ దూరంగా జరిగిపోతున్నారు విద్యాధర్ కొంతమందిని గుర్తుపట్టసాగాడు ఆనాటి కుర్రవాళ్లు కొందరు మధ్య వయస్సులుగా దర్శనమిస్తున్నారు ఆనాడు కొత్తగా వచ్చిన భామలంతా అమ్మమ్మల్లాగా కనబడుతున్నారు పల్లెటూర్లలో ఇది చాలా సహజం ప్రభుత్వం ఎంత మొత్తుకుంటున్నా తమ పిల్లలకు పదిహేనేళ్లు నిండి నిండగానే పెళ్లి చేస్తారు వాళ్లకు వెంటనే పిల్లలు పుడితే వాళ్లకు పదిహేను పదహారేళ్లు రాగానే పెళ్లిళ్లు చేస్తారు ముప్పై వచ్చేసరికి తాము అమ్మమ్మో నాయనమ్మో అనిపించుకుంటారు ఐదారు తరాలు చూసేవారు పల్లెల్లో మాత్రమే ఉంటారు ఆ వయసుకు పట్నాల్లో అమ్మాయిలు పెళ్లిళ్ళు కూడా చేసుకోరు మీనాక్షి హోటల్ వైపు వెళ్లాడు విద్యాధర్ మీనాక్షిని గుర్తించాడు చూడగానే ఆమెలో ఏదో లోపం కనిపించింది అతనికి లోపే ఏం కావాలి అని అడిగింది మీనాక్షి అక్కయ్యా అని పిలవబోయి ఆగాను రాతి బెంచీల మీద కూర్చుని నలుగురైదుగురు కాఫీలు తాగుతున్నారు ఇరవై సంవత్సరాలలోపు యువతి వారికి కావలసినవి అందిస్తున్నది నన్ను గుర్తించావా నేను విద్యాధర్ను అన్నాడు విద్యాధర్ ఆమె ఒక్క క్షణం ఆలోచనలో పడ్డది గుర్తుకు లేదు ఎవరు మీరు అని ప్రశ్నించింది సుమారు ఇరవై సంవత్సరాల క్రితం మీ ఇంటి పక్కనే ఉన్నాం రఘురామ్ మాస్టర్ గారు అబ్బాయిని అన్నాడు విద్యాధర్ ఆ నువ్వు విద్యావా రెండు నిమిషాలు ఆశ్చర్యంలో మునిగిపోయింది అవునక్కయ్యా నవ్వుతూ అన్నాడు విద్యాధర్ ఓహో సూటు బూటులో దర్జాగా ఉంటే గుర్తుపట్టలేకపోయాను అప్పుడే ఎంత ఎదిగిపోయావు రారా లోపలికి రా అంటూ ఇంట్లోకి నడిచింది ఆనాటి చిరునవ్వు ఆఖ్యాయత ఏమాత్రం మారలేదు కొంతమంది ఆశ్చర్యంగా చూడసాగారు ఏమిటి ఆగావు నీకిక్కడ కొత్త ఉంది రా విద్య అని పిలిచింది మీనాక్షి విద్యాధర్ లోపలికి వెళ్లాడు కూర్చోబాబు ఇరవై ఏళ్లు గడిచినా నువ్వీ ఊరును మమ్మల్ని మర్చిపోలేదన్నమాట మేమింకా మీకు గుర్తున్నామా అంతా బాగున్నారా అమ్మా ఏం చేస్తున్నారు బామ్మ బాగున్నదా అన్నయ్య ఎలా ఉన్నాడు చెల్లెళ్లకు పెళ్లిళ్ళయ్యాయా నీకు కూడా అయ్యిందా ప్రశ్నల వర్షం కురిపించింది వేద్యాధర్ చిరునవ్వు నవ్వాడు తానీ ఊరు మర్చిపోకపోవడానికి కారణం అక్కయ్యకేం తెలుసు ఎన్నాళ్ళనుండో తాను కంటున్న కలలో ఈనాడు నిజం చేసుకోవడానికి ఈ ఊరొచ్చానని బహుశా అక్కకు తెలియదు అక్కయ్య నీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఒక్కటే అంతా ఓకే అమ్మా నాన్నలు బాగున్నారు బామ్మ ఆరోగ్యం ఓ మాదిరిగా ఉన్నది అన్నయ్యకు పెళ్ళయ్యింది నేను ప్రయత్నాల్లో ఉన్నాను అన్నాడు విద్యాధర్ మీనాక్షి గలగల నవ్వింది అక్కయ్య అని పవిత్ర భావంతో పిలుస్తున్నప్పుడు అనుకోకూడదు కాని మీనాక్షి నవ్వు ఎంతో అందంగా ఉంటుంది ఆమె నవ్వులో ఆకర్షణ ఏమీ తగ్గలేదు ఎదుటివారి మానసిక వ్యధలను మరపింపచేసే నవ్వు ఆమెది కాఫీ ఇచ్చింది మీనాక్షి కాఫీ కప్పులో కిరణ్మయ్ ఊహా చిత్రం కనిపించింది విద్యాధర్కి అమృతాన్ని సేవించినట్లుగా తాగాడు కాఫీని అవును సింహాచలం కనిపించడం లేదు ఎక్కడికి అడిగాడు విద్యాధర్ మరుక్షణంలో మీనాక్షి నయనాల నుండి రెండు అశ్రువులు జారి కిందపడ్డాయి ఏమైందక్కయ్యా గాబరాగా అడిగాడు విద్యాధర్ నా అదృష్టం బాగాలేదు విద్య ఆ పాడు తాగుడు మాలకుమ్మని నోరు కొట్టుకుని చెప్పినా నన్ను చావు కొట్టేవాడే కాని నా మాట చెవిన పెట్టుకున్న పాపాన పోలేదు ఒకరోజు సాయంత్రం బాగా తాగి తూలుతూ రోడ్డు దాటుతూ లారీ కింద పడ్డాడు నా కళ్ళ ముందే నెత్తుట ముద్దైపోయాడు ఆపుకోలేక బోరున రోధించింది మీనాక్షి విద్యాధర్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి ఎంత దారుణం ఇంత చిన్న వయసులో నీకెంత కష్టం వచ్చిందక్కయ్యా ఎన్నళ్లయింది అన్నాడు బాధగా ఆరేళ్లయ్యింది పెళ్లికి దగిన కూతుర్ని నాకు అప్పగించి తాను తప్పించుకున్నాడు అన్నది మీనాక్షి కళ్ళు తెరుచుకుంటూ మర్చిపోయాను ఇందాక హోటల్లో నేను చూసిన అమ్మాయి ప్రమిదేనా అడిగాడు విద్యాధర్ అవును ప్రమిదా అని పిలిచింది మీనాక్షి ప్రమిద లోపలికొచ్చి విద్యాధర్ను వింతగా చూడసాగింది దొరబాబులా ఉన్న అతనెవరో ఆమెకు తెలియదు ప్రమిద ఇతనెవరో తెలుసా ఇరవై సంవత్సరాల క్రితం మన ఇంటి పక్కన ఒక గారు ఉండేవారు ఇతను వారి రెండో అబ్బాయి నువ్వప్పుడు పసిపిల్లవి చిన్నప్పుడు నిన్నెత్తుకుని ఆడించేవాడు అని పరిచయం చేసింది మీనాక్షి ప్రమిద నమస్కరించింది అలా అని నేనేదో ముసలాణ్ణనుకునేవో నేనప్పుడు ఐదారేళ్లవాణ్ణే అన్నాడు విద్యాధర్ మీనాక్షి ప్రమిద ఇద్దరూ పక్కపక్క నవ్వారు ప్రమిదను యగాదిగా చూశాడు విద్యాధర్ మీనాక్షి నోట్లో నుంచి ఊడిపడ్డట్టుగా ఉన్నది మరీ అందంగా లేకపోయినా వికారంగా మాత్రం లేదు కాకపోతే పేదరిక కళ కొట్టుచ్చినట్లు కనబడుతున్నది ఇంతకు ఏం చదివింది ప్రమిద అడిగాడు విద్యాధర్ అద్దంకిలో వరకు చదివింది ఇక ఆ తర్వాత చదువుకోవాలని దానికున్నా చదివింటే స్తోమతు నాకు లేక ఆపించాను దీని పెళ్లే నాకు పెద్ద సమస్యగా మిగిలింది విద్య ఎందుకు నువ్వేం చేస్తున్నావో చెప్పనేలేదు అన్నది మీనాక్షి ఇంజనీర్గా పనిచేస్తున్నాను నెల్లూరులో ఉంటున్నాను అన్నట్లు ఇదివరకు శేషాచలం మాస్టారు ఉండేవారు ఇప్పుడున్నారా అడిగాడు విద్యాధర్ కిరణ్మయ్ ఏమైనా చెప్తుందేమోనని కుతూహలంగా చూడసాగాడు అందరూ బాగానే ఉన్నారు మాస్టారు రిటైర్ అయినారు ఒక్క కిరణ్మయ్ సమస్య తప్ప వారికి ఏ లేదు అన్నది మీనాక్షి విద్యాధర్ మనసు కుదుటపడింది అంటే ఇంకా పెళ్లి కాలేదన్నమాట అయినా ఆమె పెళ్లి మాస్టార్కి ఒక సమస్య బహుశా గొప్ప సంబంధాల కోసం చూస్తూ ఉంటాడు తాను పెద్ద ఇంజనీరు తాను వెళితే వెతకబోయిన తీగ కాలికి తగిలిందని మురిసిపోడు ఇక కుదురుగా కూర్చోటం విద్యాధర తరం కాలేదు సరే అక్కయ్యా ఒకసారి వారింటికి వెళ్ళి చూసొస్తాను అని లేచాడు అలాగే భోజనానికి మాత్రం ఇక్కడికే రా అన్నది మీనాక్షి సరే అని లేచి శేషాచలం గారింటికి గబగబా నడవసాగాడు విద్యాధర్ అన్ని పూరి గుడిసెల ముందు వారి మేడ చూడగానే విద్యాధర్ శరీరం అప్రయత్నంగా పులకించింది ఆ సమయంలో కిరణ్మయ్య ఏం చేస్తున్నదో ఈరోజు శుక్రవారం తలంటు పోసుకుని పట్టుచీర కట్టుకుని ఉదయభానుని లేత కిరణాలకు తన నీలికూరలను ఆరబెట్టుకుంటున్నదా లేక టిఫిన్ ముగించి ఊయల మంచం మీద విలాసంగా కూర్చొని పేపర్ చదువుకుంటున్నదా వేలాదిగా ఊహలు విద్యాధర్ మదిలో ప్రవేశించి ఉక్కిరి బిక్కిరి చేయసాగాయి ఇంట్లో అడుగుపెట్టాడు విద్యాధర్ ఆయన పడకుర్చీలో కూర్చుని పేపర్ చదువుతూ విశేషాలు తన వ్యాఖ్యానంతో కలిపి భార్యకు వినిపిస్తున్నాడు చూడగానే ఇద్దరినీ గుర్తుపట్టి నమస్కరించాడు విద్యాధర్ ఎవరు అన్నాడు శేషాచలం తనను తాను పరిచయం చేసుకున్నాడు విద్యాధర్ వారిద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు నువ్వట్రా అరే రే ఎంత ఎదిగిపోయావు అసలు గుర్తించలేకపోయాను ఎంత మారిపోయావ్ రారా ఆప్యాయంగా ఆహ్వానించారిద్దరు ఆ ఆప్యాయతకు పొంగిపోయాడు విద్యాధర్ ఎంతైనా పల్లె ప్రజల ఆదరణ ప్రేమ స్వచ్ఛమైనవి అరుకు మీద కూర్చున్నాడు విద్యాధర్ బాగున్నారా సార్ నేను మిమ్మల్ని మర్చిపోలేదు అక్షరాభ్యాసం మీ దగ్గరే కదూ చేశాను మీ చదువ వలన బాగా చదువుకుని ఇంజనీర్నైనాను అన్నాడు విద్యాధర్ నీ పోటివారు అలా అనుకోవడమే కాని నిజానికి అసలు మమ్మల్ని గుర్తించుకుంటున్న తెవరయ్య ఈ మధ్య పెన్షన్ ఆఫీస్కి వెళితే నా పూర్వ శిష్యుడు అక్కడో కనిపించాడు నా ఫైలు వాడి దగ్గరే ఉన్నది చిన్నప్పుడెప్పుడో నేను వాణ్ణి కొట్టానట ఆ కక్ష మనసులో పెట్టుకుని నన్ను కుక్కను తిప్పినట్టు తిప్పుతున్నాడు నిట్టూర్పు విడుస్తూ అన్నాడు శేషాచలం కిరణ్మయ్ దర్శనం కోసం చూస్తున్నాడు విద్యాధర్ ఇంతలో పంచులమ్మ గారు కాఫీ తెచ్చి అందించారు తాగుతున్నాడే కాని అతని మనసు కాఫీ మీద లేదు ఎలా అడగాల అని ఆలోచిస్తున్నాడు అవును సార్ కిరణ్మయ్యి కనిపించలేదే ఇంట్లో లేదా అడిగాడు విద్యాధర్ శక్తినంతా కూడా తీసుకుని అంతే మరుక్షణంలోనే ఆదిదంపతుల వంటి ఆదిదంపతుల వంటి వారి ముఖాలు కళావిహీనమైపోయాయి గారు ముఖం మార్చుకుని లోపలికి వెళ్ళిపోయారు సగం తాగిన కాఫీని వదిలేశాడు శేషాచలం ఏమైంది సార్ కంగారుగా అడిగాడు విద్యాధర్ దాని ప్రస్తావన నా ముందు తీసుకురాకు నేను సహించను బొంగురు గొంతుతో అన్నాడు శేషాచలం విద్యాధర్కే అంతా అయోమయంగా ఉన్నది ఏమైంది సార్ ఏమైనా పొరపాటు మాట్లాడానా అన్నాడు లేదు బాబూ కర్మ కొద్దీ కన్నాం ఒక్కగానొక్క కూతుర్ని గారాభంగా పెంచాం దానితో మాకు రుణం తీరిపోయింది అబ్రహమని చిన్నప్పుడు నీ క్లాస్మేట్ ఒకడుండేవాడు గుర్తుందా అవును అన్నాడు విద్యాధర్ గుర్తురాకపోయినా మా మాట వినకుండా మమ్మల్ని లెక్క చేయకుండా నేనొక వైపు మంచి సంబంధాల కోసం వెతుకుతూ ఉంటే వాడితో సంబంధం పెట్టుకుని ఆ విషయం మాకు తెలిసిన తర్వాత ఇంట్లో నగలు డబ్బు తీసుకుని వాడితో ఎటో తర్వాత పూర్తి చేయలేకపోయాడు శేషాచలం విద్యాధర్ స్తంభించిపోయాడు కింద భూమి కంపించినట్లయింది ఇరవై సంవత్సరాల నుండి తాను కంటున్న కలలు ఒక్కసారిగా ఎలా చెదిరిపోయాయి మైని స్ఫూర్తిగా తీసుకుని తాను ఎంతో కష్టపడి చదివి పైకొచ్చాడు తీరా తాను ఆశించింది అందుకుందామని వచ్చేసరికి ఆశాభంగమే మిగిలింది అయినా తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు విద్యాధర్ నన్ను క్షమించండి సార్ తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను అన్నాడు లేస్తూ అదేమిటి లేస్తున్నావు కూర్చోరా ఈ పూట భోజనం మా ఇంట్లో చేయాలి అన్నాడు శేషాచలం మన్నించండి సార్ వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను త్వరలో నేను పెళ్లి చేసుకోబోతున్నాను మీరు తప్పకుండా రావాలి అని నేరుగా రా బాబు భోజనం రెడీ అమ్మాయి తమ్ముడికి కాళ్లకు నీళ్లివ్వు అన్నది మీనాక్షి మీరు కూడా భోజనానికి కూర్చోండి అందరం కలిసి భోజనం చేద్దాం అన్నాడు విద్యాధర్ మగవారు భోజనం చేయకుండా ఆడవారు తినొచ్చా నవ్వుతూ అన్నది మీనాక్షి భోజనం చేస్తూ అడిగాడు విద్యాధర్ అక్కయ్య ఒక అడగనా ఏమిటి అన్నది మీనాక్షి ప్రమితను నేను పెళ్లి చేసుకుంటే నీకేమైనా అభ్యంతరమా విస్తుపోయింది మీనాక్షి అక్కయ్యతో ఆడవచ్చా అన్నది పరాచికాలు కాదు నిజంగానే అడుగుతున్నాను అక్క కూతురు నాకు వరుసేగా అన్నాడు విద్యాధర్ కలలో కూడా ఊహించని కొత్త మాటలు వింటున్నాను ఏం చూసి ప్రమీదని చేసుకుంటావు నువ్వా పెద్ద ఇంజనీర్వి దానికి చదువు లేదు ఆస్తి లేదు కట్న కానుకలు రావు పండుగలు వేడుకలు జరిపించటానికి మామగారు లేరు కనీసం పెళ్లి సాధారణంగా కూడా చేసే పరిస్థితుల్లో లేను ఏదైనా తగినట్లుగా ఉండాలి అన్నది మీనాక్షి నెయ్యి వేస్తూ ప్రమితిలో ఉన్న అర్హత ఏమిటో చెప్పనా నీ పెంపకంలో పెరిగింది అంతకు మించి ఇంకేం కావాలి అన్నాడు విద్యాధర్ ఈసారి కొంచెం సీరియస్గా మారింది మీనాక్షి మీ నాన్నగారికి తెలిస్తే కోప్పడతారు ఎంతో మంది గొప్ప వాళ్ళు తమ పిల్లల్ని నీకివ్వటానికి క్యూలలో నిలబడతారు వాళ్ల అందదండలతో నువ్వింకా పైకొస్తావు తొందరపడొద్దు అన్నది మీనాక్షి గొప్ప గొప్ప వాళ్ళంతా గొప్ప గుణం కలిగిన వారని నిర్ణయించలేమక్కయ్యా ఆస్తి అంతస్తులను బట్టి గుణాలు స్వభావాలు మనసులు ఉండవని ఇప్పుడే గుణపాఠం నేర్చుకున్నాను నా జీవితంలో కూడా ముందు ముందు ఇలాంటి ఆప్యాయత ఆదరణ ఆశిస్తున్నాను అవి ప్రమిద దగ్గర పుష్కలంగా లభిస్తాయని నమ్ముతున్నాను నాన్నగారిని ఒప్పిస్తాను నువ్వు కాదన కక్కయ్యా ప్లీజ్ అన్నాడు విద్యాధర్ నువ్వలా అంటే నాకు కావలసిందేవునది అదృష్టం నా ఇంటి తలుపు తట్టిందని మురిసిపోతాను కానీ మేము అలాంటివి ఆశించటం ప్రస్తుత సమాజం తీరులో నేరం అవుతుంది అందుకే ఆలోచిస్తున్నాను అన్నది మీనాక్షి అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు ప్రమిదను నేను అపురూపంగా చూసుకుంటాను నువ్వు కూడా ఈ పనిమానేసి మాతో నువ్వు కూడా ఈ పని మానేసి మాతో వచ్చి మాకు తోడుగా ఉండాలి అన్నాడు విద్యాధర్ మీనాక్షి కళ్ళు నుండి ఆనంద భాష్పాలు రాలే అవును కిరణ్మయ్ లేచిపోయిందటగా ఇందాక ఆ సంగతి చెప్పలేదే అన్నాడు విద్యాధర్ చేయి కట్టుకుంటూ నాకు పెళ్లిడొచ్చిన కూతురుంది ఆ మాట చెప్పడానికి నాకు నోరు రాలేదు అయినా కిరణ్మయ్ తనకు నచ్చిన వాణ్ణి చేసుకుందనుకోవచ్చుగా అన్నది మీనాక్షి నీ సంస్కారం చాలా గొప్పది ఇక నేను వెళ్ళొస్తానక్కయ్యా అన్నాడు విద్యాధర్ అందరినీ అడిగానని చెప్పు అన్నది మీనాక్షి తృప్తి నిండిన హృదయంతో బయలుదేరాడు విద్యాధర్ శుభం కథ సమాప్తం అండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో